ఆహారంతో ఆరోగ్యం, లక్ష్మణ్ ఆరోగ్య గ్రామం. లక్ష్మణ్ ఆరోగ్య గ్రామానికి నెల రోజులైన శుభ సందర్భంలో ట్రయల్ రన్ చేస్తున్నాం అన్నమాట. ఎవరెవరు ఈ డైట్ చేయగలరు, ఎవరెవరు ఈ డైట్ చేయలేరు అనే దాని గురించి మేము ట్రయల్ రన్ చేసామండి. కానీ ఎక్కువగా మా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఏంటంటే క్రేవింగ్స్ అండి. అంటే పాతవి ఉంటాయి కదా, ఆ పాతవి అన్ని చర్చించుకుంటున్నారు. ఇక్కడ ఈ చర్చించుకున్న వాళ్ళు చర్చించుకున్నట్టు ఉండట్లేదండి. ఎవరో ఒకళ్ళు బయటికి వెళ్తున్నారు, నాకు అది తీసుకురావంటే సీక్రెట్గా అతను బయట నుంచి తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారండి. ఇది తప్పు. పక్కనే కదా చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్తామండి, లేకపోతే చార్మినార్ చూస్తామండి. ఒకళ్ళు వెళ్ళిపోతున్నారు కదా, ఆయన వెళ్ళిపోతున్న శుభ సందర్భంలో మేము బయటికి వెళ్తామండి ఆయనతో పాటు, అలా ఇలాగంటున్నారు. దయచేసి ఈ నెల రోజుల్లోనే మేము అబ్జర్వేషన్ చేసింది ఏంటంటే ఇలాంటి తప్పుదాలు జరుగుతున్నాయి కాబట్టి కొత్తగా ఎవరైతే వస్తున్నారో వాళ్ళు మాత్రం గేటు లోపలికి వచ్చిన తర్వాత డైట్ మొదలు పెట్టిన తర్వాత బయటికి మేము వెళతాము అని అంటే బలమైన కారణం ఉంటేనే నేను బయటకు పంపిస్తానండి. లేదు అని అంటే మాత్రం వాళ్ళు మా దగ్గరకు రావద్దు. ఈ ఆహార విధానం పాటించక అనారోగ్యంతో చాలా మంది పోరాడుతున్నారండి. నిజంగా ఈ డైట్ అవసరం చాలా మందికి ఉంది. బాధలతో ఉన్న వాళ్ళకే ఈ ఆరోగ్య గ్రామం. ఇన్నాళ్ళు మనం తప్పులు చేసాం కాబట్టే వెయిట్ పెరిగాము, పీసీఓడి ప్రాబ్లమ్స్ వచ్చింది, షుగర్ వచ్చింది, థైరాయిడ్ పెరిగింది. అన్నిటికి మూల కారణం ఏంటంటే మన నాలుక. ఆ నాలుకని బయట అదుపు చేసుకోలేక కదా మన దగ్గరకు వచ్చినప్పుడు ఇక్కడ కూడా అదుపు చేసుకోలేకపోతే అలాంటి వాళ్ళు ఎవరు నేను ఎంకరేజ్ చేయను. ఇంత చెప్పినా మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమని అంటే మాత్రం మీ డబ్బులు మాత్రం తిరిగి రావు. ఫస్ట్ బ్యాచ్ లో మన దగ్గరకు వచ్చారు, దాంట్లో 20 మంది 30 మందిలో ఒకడో ఇద్దరు ఎంత తప్పులు చేస్తారు, ఎందుకంటే వాళ్ళ క్రేవింగ్స్ ఉన్నాయి. మిగిలిన వాళ్ళందరూ కూడా చాలా బాగా బ్రహ్మాండంగా తగ్గారండి. వీళ్ళందరిలాగే ఎంతో మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఆహారంతో ఆరోగ్యం, లక్ష్మణ ఆరోగ్య గ్రామం.